హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ మా కిచెన్లో మేము వీడియో తీయక చాలా రోజులైంది. మేము మాట్లాడక, మేము వీడియోస్ తీయక. ఇప్పుడు ఈరోజు సండే అండి. నిజంగా మా ఉమ్మ ఎంత అసలుకి ఇదంటే 11:30 అవుతుంది, ఇప్పుడు టిఫిన్ చేస్తుంది మాకు. ఎప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎప్పుడు తినాలి మేము? మళ్ళీ అది
లంచ్ లేదు ఇక, లంచ్ ఇదే.
కూడా వాళ్ళ కొడుకు ఇష్టమైన పూరి నిన్నటి నుంచి వాడు మొత్తుకుంటే నేనే అసలు నేనేం అడగలే పూరి.
వాడేం అడగలే, మీరే మీరే హింట్ ఇచ్చారు.
అదే నేనేం చెప్పలే,
మీరు తింటూనే ఉంటారు బయట మైదా పిండి, వాడికి కూడా తినిపిస్తూనే ఉంటారు.
నేనేం తిన్ను, నేను ఇడ్లీ తింటున్నా ఇప్పుడు.
చాలా వీడియోలు చూపిస్తాను నేను, నెక్స్ట్ వస్తాయి చూడండి వీడియోస్, ఎవరు తిన్నారు పూరీలు. ఈయన తినేది కాక మళ్ళీ వాడికి తినిపిస్తారు.
అయితే ఇంకా నేను అసలు వాడిని తినమని చెప్పలేదు. వాళ్ళ అమ్మ ఏం చెప్తుంది, బయట నువ్వు అసలు తినొద్దు, మైదా పిండి తినొద్దు తినొద్దు అని చెప్తే ఇంకా వాడు ఏం చేసిండు, సరే మైదా పిండి బయట తినను, నువ్వు ఇంట్లో చేయి పూరి తింటా అన్నాడు. ఇప్పుడు
బయట తినకుండా వచ్చిండా చెప్తే?
తినలే కదా పాపం, ఒక్కటే కదా ఉమా తిన్నది మొన్న,
ఎప్పుడొకటి షూటింగ్ రోజు రెండు తిన్నాడు, లొకేషన్ చూడడానికి వెళ్ళినప్పుడు ఒకటి తిన్నాడు.
ఒకటే ఒకటొకటే తిన్నది, సింగిల్ సింగిల్ పూరి.
అయితే
ఇంకా మరి అక్కడ ఏం తినలేకపోయిండు వాడు, అందుకని చెప్పి పూరి ఇడ్లీ అసలుకి
ఏముంది, ఇడ్లీ ఉంది, దోశ ఉంది, అన్నీ ఉన్నాయి. ఏం తినలేక మీరు తినలేకపోయారు కదా బాగా.
ఇడ్లీ తినలేడు వాడు.
మీరు
నేను తిన్నా ఇడ్లీ, నేను ఇడ్లీ తిన్నా.
ఏదో తినలేక తినలేక మీరు కూడా
మనకి అంతే బయట ఎంత ఎట్లే ఉంటుంది.
దోశ తినొచ్చుగా.
దోశ ఒకరోజు తింటే అది మాడిపోయిన దోశ వచ్చింది. అక్కడ ఇంకోటి ఏంది, ఆనియన్ దోశ లేదు, సారీ ప్లెయిన్ దోశ లేదు ఎట్టింది.
తీసుకో.
నింపినవా? Very good. ఏది సగం కూడా పెట్టలేగా. సరే
ఏందమ్మా?
ఇంకా ఇప్పుడు వచ్చేసి పూరి చేస్తుంది అనమాట.
ఏందమ్మా
పూరి చేసి అది అయ్యి కర్రీ అయ్యి మేము తిని లంచ్ టైం కూడా అయిపోద్ది.
లంచ్ లేదు, ఇంక ఇదే లంచ్.
అవునా,
లంచ్ కూడా తింటారు, ఇది తింటారని ఇది తినరని ఏం లేదు, లంచ్ కూడా తింటారు.
నేను చెప్పింది కూడా అదేగా.
అన్నం ఉంది, నైట్ కర్రీ ఏదో ఒకటి వేసుకొని అడ్జస్ట్ అవ్వండి అంటే శనగపప్పు క్యాబేజ్ వండి ఇచ్చారు, నాకు తిన నిండట్లేదు, మళ్ళీ రేపు అదే పెడతా. ఈరోజు నాన్ వెజ్ ఏదో ఒకటి తెచ్చుకుంటారు కంపల్సరీ, అంతేనా?
పెట్టి తింటాం, తింటా, ఏం ప్రాబ్లం లేదు, నేను తింటా.
ఆయనకి ఇష్టమైన కర్రీగా
సరే నాకు ఇష్టమైన కర్రీ కాదు, నువ్వు అదే చెయ్యి, నీ లేకపోతే ఇది తినను అసలు, ఇది ఎందుకు చేసినావు అని అంటానా?
ఎప్పుడు అన్నారు కానీ అప్పుడప్పుడు అంటారు, అంటే మాత్రం అది ఖచ్చితంగా చేయాల్సిందే.
ఏయ్ లే, కృపన్ గారు వచ్చిండు, దీవెన్ బాబు కృపను ఇంకా అసలుకి గోల గోల అల్లగల్లా చేస్తున్నా, హాయ్ చెప్తాను చూడండి.
ఏంటిరా మనకి?
ఏంటిది కర్రీ?
విరాట్ ఏం చేస్తుంది తమ్ముడు?
పనుకుందో.
ఏంది లేవడం అయింది అప్పుడే, మళ్ళీ పడుకోవడం కూడా అయిందా?
ఏది కర్రీయా?
అయినా 11:30 అవుతుంది, వాడు ఎప్పుడే పొద్దున్న లేచి ఉంటాడు.
అదే కర్రీ.
ఏ పని? ఉత్తి పూరి అన్న పనుకుంది, మళ్ళీ వేసి మళ్ళీ లేకపోతే
ఏంటి
ఏంటి దీవెన్, ఇప్పుడు నీ వల్ల నాకు తిట్లు పడుతున్నాయి.
ఆడుకొని పనుకుంది. ఎప్పుడు?
ఇప్పుడు నువ్వు వద్దంటే పూజ తిన్నావు,
ఎందుకు? ఎప్పుడు?
షూటింగ్ పోయినప్పుడు
ఎందుకు?
ఈ తక్కలు ఎలాగ చెప్పకు. అమ్మ చెయ్యను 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 అన్నది చేస్తూనే ఉంది.
నాకు తెలియదు, మర్చిపోయా.
నేను దీవెన
అసలు ఏం చేయలే నేను. ఇప్పుడు వద్దంటే ఎక్కడో అక్కడ పెట్టేస్తా
కాదు, నేను దీవెన్ నువ్వు నైట్ అడుగుతా అంటే చేయను అన్నావుగా, నేను దీవెన బాబు కన్ను కొట్టా అంతే అంటే అమ్మ చేస్తుంది అని.
అసలు.
సేమ్ చిన్నప్పుడు కూడా అంతే.
తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
దీవెన్ నువ్వు
ఎవరు
ఏంటి నువ్వు చెప్పినట్టు తింటే బయట తినొద్దు అంటే నేను ఇంట్లో చేస్తా. ప్రతి సండే చేస్తా కదా, చపాతీ చేస్తూనే ఉంటా, పూరి చేస్తూనే ఉంటా.
తెలీదు, గుర్తులేదు.
నువ్వు చెయ్యనట్టు మళ్ళీ బయట తింటే ఇంకోసారి అట్లా తిన్నావు అనుకో, నేను మొత్తం చేయడమే మానేస్తా ఇంట్లో. ఇక మీరు కొనుక్కొచ్చుకొని తినండి, ఏమన్నా చేసుకోండి, మీ ఇష్టం.
ఓకే ఇదనమాట.
ఓకేనా?
ఇప్పుడైతే పొద్దున్నే ఇంకా పూరి జరుగుతుంది.
అర్థమైందా?
ఇప్పుడు మరి ఇంకా మళ్ళీ తిన్న తర్వాత లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మళ్ళీ ఇప్పుడు తినుకుంటూ పూరి టిఫిన్ తీసుకుంటూ లంచ్ గురించి ఆలోచించాలి.
సండే మాత్రం ఖచ్చితంగా లేట్ అవుతుంది మా ఇంట్లో. స్కూల్ ఉంటే 8:30 కల్లా మా టిఫిన్ కూడా అయిపోతుంది. కానీ
నేనైతే మరీ టూ మచ్ 3-4 డేస్ నుంచి 12:50కి 12:50 పైకే ఆకలి అవుతుంది, అన్నం తింటున్నా. అవునా కదా? 1 కూడా అవ్వట్లేదు. ఎందుకు ఆకలి అవుతుంది అంటే మార్నింగ్ ఏం చేస్తున్నా అంటే వీళ్ళు పిల్లలు లేసే టైంకి నేను కూడా లేస్తున్నా, బ్రష్ చేసేస్తున్నా, వాళ్ళని దింపి రాగానే ఎమ్మటే మాకు టిఫిన్ రెడీ ఉంటుంది, ఆ టిఫిన్ తినేస్తాం 8:30 8:30 8:45కి.
టిఫిన్ రెడీగా ఉంటుంది.
ఇంకా అప్పుడు తినేస్తే మళ్ళీ 1 కల్లా ఆకలి అవుతుంది. ఆకలి అయ్యి ఇంకా మళ్ళీ 1కి 1:30 లోపు అన్నం తినేస్తున్నాం. మళ్ళీ నైట్ ఇంకా ఈవినింగ్ కూడా ఈ మధ్య ఏమి స్నాక్స్ తినట్లేదు, చెయ్యట్లేదు, అది తినట్లేదు, రోజు తినట్లే కదా.
అప్పాలు తీసుకొచ్చాను, పాలు, టీ
దీవెన్ బాబు దీవెన వాళ్ళైతే ఇంకా టీ అప్పలు తింటారనమాట అప్పుడప్పుడు.
పాలల్లో వేస్తున్నా, ఇంకా మంచిది.
ఎస్, పాలు
అమ్మ, నాకు టీ అప్పలు పెట్టాను, నువ్వు పూరి ఎందుకు పెడుతున్నావు?
వద్దంట్లే పూరి ఆపే
సరే వద్దంటే ఎక్కడిదక్కడ ఆపేస్తే ఈవెన్ అసలు ఏం స్టార్ట్ చేయలేను నేను ఇంకా.
వదిలే.
వద్దా, పూరి వద్దంట్లే.
టీ అప్పలు కావాలి.
ఓకే
వద్దు. వద్దు.
సరే, నువ్వు అంటే దీంట్లో పోసేసి
వద్దా?
వద్దన్నావు కదా ఇప్పుడు ఏంటి
ఆహా, పూరి కావాలి.
ఓకే అండి, ఇంకా ఇదనమాట మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
పూరి దోశ కావాలి నాకు. పూరి టీ అప్పలు కావాలి.
Thank you. అలాగే మా సాంగ్స్ అయితే చూడండి, ప్రణయ మ్యూజిక్ ఛానల్ ఉంటుంది, యోధా సాంగ్, రామరామ సాంగ్ చాలా చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా ఆదరించారు. దీవెన వాళ్ళ సాంగ్ కూడా వస్తుంది, అది ఎడిట్ అవుతుంది. ఎడిట్ అయిన తర్వాత మళ్ళీ టైం పడుతుంది కదా ఎడిట్ చేయడానికి, అవి అప్లోడ్ చేయడానికి. ఈ మా లాగ్స్ అంటే ఏముంది, ఇట్లా మాట్లాడేస్తాం, టక్కన అప్లోడ్ చేస్తాం, వచ్చేస్తాయి. అవి అట్లా కాదు కదా, కెమెరాలో తీసినాయి కాబట్టి.
ఏముంది కదా, ఇది కూడా చాలా కష్టం. దీనికి కూడా ఎడిటింగ్
నేను అనేది టైం ఎక్కువ పట్టదు అంటున్నా. ఇప్పుడు
ఎందుకు?
చూసే వాళ్ళకి ఏముందిలే అంటే
ఈ లాగ్స్ అనుకో, ఈ అది మనం ఎంత చేసినా ఏముంది అంటారు ఎవరైనా. ఇప్పుడు అన్ని కోట్లు పెట్టు, అన్ని రోజులు సినిమా తీసి అన్ని చేసినా కూడా ఏముంది సినిమానే కదా అని అంట. అట్లే ఏదైనా అంతే, ఎవరి పని వాళ్ళకి హార్డ్.
అది మన కష్టం తీసుకున్న మనం అట్లా అనొద్దు, మనకి మనం చెప్పుకోవద్దు ఏముందిలే
వాటర్ కావాలి.
అక్కడ ఉంది బాటిల్ పైన. ఎవరి పని వాళ్ళకి హార్డ్ ఉంటుంది, అవతల వాళ్ళ పని ఈజీ ఉంటుంది.
ఎవరి పని వాళ్ళకి.
అట్లా
అది మన పని మనదే అంటున్నారు మీరు.
నేను మనదే అంటే అమ్మా, నేనేమి ఇంత ఈజీ అని చెప్పట్లేదు.
ఏముందిలే మాదే.
ఈజీ అంటే ఇప్పుడు కెమెరాలో తీసిందను మనం ఫోన్లో తీసేది ఇప్పుడు ఫోన్లో తీస్తున్నాము.
వచ్చే లోపే అయిపోయిన వచ్చే లోపే
ఒక 1 అవర్ 2 అవర్స్లో మనం ఎడిట్ చేయొచ్చు, ఎడిట్ చేసి అప్లోడ్ చేయొచ్చు.
అంటే మరి
అట్లా నేను అనేది. ఇప్పుడు అదేంది, మనం కెమెరాలో తీస్తే వాళ్ళు మొత్తం మళ్ళీ దాన్ని హార్డ్ డిస్క్లో డంప్ చేసుకొని హార్డ్ డిస్క్ నుంచి మనకి పంపించి మళ్ళీ దాన్ని మనం ఫోన్లో వేసుకొని ల్యాప్టాప్లో వేసుకొని దాన్ని ఎడిట్ చేసి, ఎడిట్కి చాలా టైం పడుతుంది.
అంతే ఎవరికైనా.
ఎడిటింగ్ గురించి ఐడియా ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క బిట్టు మళ్ళీ మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
అది నాకు కూడా తెలుస్తుంది.
అంటే మంచిగా వచ్చిన ఏవి ఉన్నాయి, ఏ మంచిగా వచ్చిన బిట్స్ సెలెక్ట్ చేసుకొని ఆ మంచిగా వచ్చిన బిట్స్ సెలెక్ట్ చేసుకొని దాన్ని ఎడిట్ చేసి దాన్ని ప్రాపర్గా సాంగ్ యాడ్ చేసి, ఇదంతా చాలా ఉంటుంది.
అది నాకు కూడా తెలుస్తుంది.
అందుకనే చెప్తున్నా, ఇది అంటే లాక్స్ వేరు, అలా అది మాత్రం వేరు అది. ఓకే, ఇప్పుడైతే ఇంకా పూరి ఏంది
అందుకే ఆ ఎడిటర్ వారిని నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎడిటర్ కాబట్టి.
ఈయన ఎడిటర్, తొక్క ఎడిటర్ ఈయన.
ఎవరు నువ్వా? మా దీవెన్కి వీడియో తీయమంటున్నా బద్ధకం
బతుకమ్మలో తీసిందాం.
కొంచెం, అది కూడా కష్ట కష్టంగా వీడియో తీయడంలో కొంచెం. దీవెన కన్నా దీవెన్ బాబు తీస్తారు సులభంగా.
చెప్తాను సంగతి. ఎప్పుడైనా ఫ్రిడ్జ్లో ఏమైనా ఇయ్యమంటావు కదా, ఏమైనా ఇయ్యమంటే అంటావు కదా, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
అసలు ఇప్పుడు ఏమన్నా నేను ఎవరిని పొగిడినా? ఇప్పుడు నేనేమన్నా చెప్పండి వాడి గురించి?
అమ్మ అయినా వాడికే కదమ్మా.
దీవెన్ చాలా బెటరు, మంచిగా చెప్పింది తింటాడు అని చెప్తాను.
ఫ్రిడ్జ్లో అన్ని నాకే ఎక్కడ ఉంటాయో తెలుసు.
దీవెనమ్మ ఎక్కువ రాదు వీడియో తీయడానికి, అంటే వేరే వేరే పనులు హెల్ప్ చేస్తుంది కానీ ఏమైనా అందియడము.
అమ్మో నాకు ఘాటు వస్తుంది,
ఫ్రిడ్జ్లో ఏమేమి ఎక్కడ ఉంటాయో నాకు అన్నీ తెలుసు.
అవును, అసలు ఇష్టం ఉండదు అట్లా.
ఇష్టం ఉండదు.
Spiderman, Spiderman,
గోధుమ పిండితో పూరి.
Spiderman.
Oil ఇంకా పెట్టలేదు, స్టీల్ కడాయి కాబట్టి ఈజీగానే హీట్ అవుతుంది.
నేను కలపనా పిండి?
Yellow Spiderman.
ఎందుకు నేను పూసుకున్న తర్వాత మళ్ళీ
నేను కలిపేటోడిని కదా,
పండగ చేసి పిండి వంటలు మా దీవెన్ బాబు అయితే
అన్నిట్లో వాడు చెయ్యి ఉంటుంది.
మా అమ్మ కలుపుడు కంటే వాడి కింద పోసుడు మొత్తం కలుపుడు ఎట్లా చేసిండు అసలు. ఒక గిన్నెకి 2-3 గిన్నెలు పూసిండు.
Orange Spiderman.
ఏమైంది? తుమ్ములు వస్తున్నాయి.
ఘాటు వస్తుంది. ఏంది పచ్చిమిర్చి ఘాటు ఏంది?
సిమ్లో పెట్టాగా, ఒకసారి మిక్స్ చేస్తా. కర్రీ తాలింపు వేసేసాను.
ఇక్కడేమో ఆయిల్ హీట్ అవుతుంది, అక్కడ టీ అవుతుంది, అక్కడ కర్రీ అవుతుంది.
ఇది కొంచెం మగ్గితే ఇంకా ఉప్పు కారం శనగపిండి ఒకటి. వీళ్ళకి ఆలు వేస్తే ఇష్టం ఉండదు, ఓన్లీ ఆనియన్.
నాకు ఇష్టం ఆలు.
నీకే కదా ఇష్టం ఉండదు, ఆనియన్స్ ఆనియన్స్ ఉండాలని అంటారు.
ఆహా, ఆలు కూడా ఇష్టం అంటున్నా, నాకు అట్లా ఎక్కువ ఇష్టం.
Purple Spiderman, orange Spiderman, yellow Spiderman.
పిండి కలిపేసి పక్కన పెట్టేస్తా, ఈలోపు కర్రీ అవుతుంది. నెక్స్ట్ మేము టీ తాగేసరికి పిండి కూడా కాసేపు ఒక 5 to 10 minutes rest ఉంటుంది అనమాట. చాలా రోజులైంది ఇట్లా బ్లాగ్ షూట్ చేసి. ఊరెళ్ళక ముందు కూడా 3-4 డేస్ అయింది వీడియో షూట్ చేయక, ఒంట్లో బాగాలేదని.
చాలా అయింది నాకు బాగాలేక, మళ్ళీ నీకు బాగాలేక.
పాత వీడియోస్ ఉంటే 3 డేస్ వీడియోస్ పెట్టలేదు.
ఫోన్ తీసా.
విండో తీసే ఉంది, ఎందుకు వస్తుంది ఘాటు?
చాలా ఘాటు వస్తుంది. ఆనియన్స్ కూడా ఎక్కువ ఘాటు ఉన్నట్టుంది. నేనే తెచ్చిన. ఓకే, పిండి అయితే కలపడం అయితే అయిపోయింది, ఉండలు చేయడం కూడా అయిపోయింది, ఆయిల్ కూడా హీట్ అయిపోయింది,
ముందే పెట్టేస్తే ఆయిల్ మాడిపోయింది. స్టీల్ కడాయి కదా,
కర్రీ అయితే అయిపోయింది అక్కడ చేయడం.
రెడీగా పెట్టా. వేడివేడిగా పూరి చేసుకుని వెంటనే కర్రీ చేసుకొని తినొచ్చు అనేసి.
ఇప్పుడు ఇంకా మా ఉమా ఇవి చేస్తూ ఉంటే నేను కాలుస్తాను. కాలనీ కదా మా అమ్మ ఉమా నన్ను. నేను ఎందుకో మొన్న మంచిగా చేసినాయి ఉమా, మెత్తగా బాగా వచ్చినాయి.
చపాతీ చేసి చెక్కల్లాగా చెయ్యాలని ట్రై చేస్తారు కానీ బాగా వస్తాయో రావా మీరు తినేటప్పుడు మీరే చెప్పండి.
అయ్యే మరి ఎన్నిసార్లు చేయలేదు మంచిగా. పిండి కలిపేటప్పుడు చాలాసేపు పెట్టి ఉంచితే మంచిగా వచ్చినాయి చాలాసార్లు. ఎమ్మటే అప్పటికప్పుడు పిండి కలిపి చేస్తే చపాతీలు కూడా రావు.
నేను రుబ్బుతా.
ఎట్లయినా అలవాటు ఉన్న వాళ్ళు లేని వాళ్ళకి తేడా ఉంటుంది, రాదు.
అవును,
సర్లే, మీరు ఉన్నోళ్ళు, మీరు లేనోళ్ళు
ఉన్నోళ్ళు లేని వాళ్ళు ఒక దగ్గర ఉండకూడదా సార్?
నాకు కూడా వచ్చు, నాకు కూడా వచ్చు.
ఉండలేరు. నీకు అన్నీ వచ్చు తినడం.
ఉండొచ్చు. పిండుతా ఉంటాడు కారపూస, ఇదేం రుద్దుతాడంట, రుబ్బుతాడంట. అప్పుడు వద్దమ్మా దీవెన్, ఒకళ్ళు వంట చేస్తుంటే ఒకళ్ళు చేయి పెట్టేసి అది పాడైపోయింది దీవెన్, మంచిగా రాదు.
నీ ఇష్టం, నీకే పూరి ఉండదు, నీ ఇష్టం మరి.
అబ్బా, ఇంకా చెప్పకు, జరుగు.
నిజంగానే అది వంట అవ్వదు, పెంట అవద్దు అప్పుడు.
అందుకే నేను చేస్తా, మీరు తినండి. నాకు ఒంట్లో బాగాలేనప్పుడు మీరు ఆన్ చేస్తారు చూడు, అప్పుడు చేసుకో, అప్పుడు చెయ్యరు.
వద్దుతా,
ఆగు డాడీ,
వద్దు, అట్లా పెట్టకూడదు అది దీవెన్, వద్దు.
జరుగు, మళ్ళా నేను చేస్తా.
నీకేం పని చెప్పా నేను?
అయితే నేను ఇది తీసుకోబోతా, నేను ఇది తీసుకో.
ఆయిల్ హీట్ అవ్వలేదు ఇంకా. ఆఫ్ చేసినవా?
సిమ్లో పెట్టా, టీ తాగి అంతసేపు కొంచెం మాడిపోతుందేమో అనేసి కడాయి.
అది హీట్ అవ్వలే.
దీవెన్ ఇయ్యవా ఒకసారి?
నీ ఇష్టం, నీకే పూరి. ఆల్రెడీ ఇప్పటికే లేట్ అయింది, 12:05 అయింది.
టైం ఎంత చెప్పిన? 12:05 చెప్పాక ఈరోజు.
అసలు ఇప్పుడు ఎవరైనా టిఫిన్ చేస్తారు, ఇంకా లంచ్ ఇక మాకు నైట్ డిన్నర్ ఇక డైరెక్ట్.
అదే కదా నీ అన్నది. దీవెన్ ఎటు వెళ్ళిండు?
ఇవి డాడీ నువ్వు లైట్ అయితే నువ్వు లాస్ట్ చేద్దుగా, నువ్వు లాస్ట్.
లంచ్ లేదు ఇక, ఇదే లంచ్.
జరుగు.
ఇక్కడ ఇవ్వు ఫస్ట్.
లాస్ట్కి చేస్తా అన్నారు కానీ పిలవరు.
లాస్ట్ అంటే పిలుస్తా, కంపల్సరీ పిలుస్తా, గుర్తుపెట్టుకో. వీడియో కూడా ఉంది కావాలంటే ప్రూఫ్. అసలు ఎవరి కోసం చేసేది పూరి? నీ కోసమే.
వాడు అసలు అడగనే అడగలే, మీరే కారపూస టీ అప్పలు పోసుకుంటే అయిపోయేది 9 o'clock.
బాగా చూసినా? అవునా? పోసేయమంటావా? చెప్పు, ఇప్పటికైనా పోసిస్తా, మేమే తింటాం పూరి నీకు లేకుండా. చెప్పు చెప్పు.
పెద్ద ముక్కిందా? నాకు రెండు కావాలి.
రెండు కావాలి నీకు.
నాన్న ఇట్లా వచ్చింది.
మొత్తం పోసినవా? ఓ అట్లా పట్టుకో, మంచి పట్టుకో. అదేం పట్టుకోవడం, అట్ట పట్టుకుని వెజిటీ.
ఓకే, ఇప్పుడు మా కొంచెం దీనికి హార్ట్ సింబల్ లాగా వచ్చింది.
షేప్ అవుట్ అయింది అది.
ఇదిగోండి ఇదిగోండి.
హార్ట్ హార్ట్.
ఎస్, మా దీవెనమ్మకి పెట్టిస్తే తినేస్తుంది. ఒక తిని పెట్టిద్దాము. కర్రీ కూడా వేసేస్తే ఈ
బయటికి వెళ్ళంగానే బిర్యానీ వాసన, బగారా వాసన, ఇంకేదో ఇంకేదో వాసనలు వస్తున్నాయి వీళ్ళకి.
మస్తు. మా బాల్కనీలోకి వెళ్ళంగానే మరి మా పైన వాళ్ళు ఎవరో కానీ మా మంచి స్మెల్ వచ్చింది.
పెళ్ళైన కొత్తలో ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇంటికి ఆదివారం 9 కాగానే మేము లేవకపోయేది.
మమ్మీ ఇగో
ఇంకప్పుడు వాసన వస్తూనే ఉండేది.
ఇగో నీకు కూడా ఇస్తా, అయిపోయినాయి, ఇస్తాను, పెడుతున్నా
అంత సీన్ లేదు.
తీవే టిఫిన్ తిన్నాక హెల్ప్ చేయాలి.
పెడుతున్నా.
ఏంటమ్మా ఏంటయ్యా?
బట్టలన్నీ గుంజుకు రావాలి దండల మీరు, అంతేగా.
ఆహా, నేను రాను బాబా. వదిలే తెస్తా. ఏందమ్మా పూరి మారింది?
మాడింది చేసిండు నాన్న నీకు.
జరిగింది.
ఓకే పిల్లలు, ఎలా ఉన్నాయి పూరీలు?
బాగుంది.
బాగున్నాయి.
సూపర్ ఉందా? కృపణి గారికి కళ్ళు మండుతున్నాయా? అవును, ఇప్పుడు కళ్ళు మండుతుంది నీకు? నాకు కూడా మండుతుంది. మన ఇద్దరం ఒకటే. అయితే కొట్టరా. ఓకే అండి, మేమైతే తినేస్తాం. చాలా బాగున్నాయి పూరీలు, చాలా బాగా వచ్చినాయి. కర్రీ కూడా బాగుంది. పూజ చేసుకో.
మరి వేసుకొని చెప్పవు వద్దని నేను చెప్పినాడు తినడని ఒకటి.
వద్దా కృపణి ఇంకా?
వాడు తినేసి వచ్చినాడు.
ఓకే అండి, ఇదనమాట ఇంకా మా సండే మార్నింగ్. ఇంకా మళ్ళీ ఇప్పుడు లంచ్ చేస్తారా?
నేను అడిగింది చేయాలి.
మా దీవెన వాళ్ళ అమ్మని ఒకటి అడిగింది, అది ఏంటనేది మీకు వీడియో చేస్తాను. రెసిపీ అడిగింది, ఏ రెసిపీ ఏంటి, వాళ్ళ అమ్మ చేస్తుందా చెయ్యదా. వాళ్ళ అబ్బాయికి అయితే పొద్దున అడిగింది చేసింది. మరి ఇప్పుడు అమ్మాయికి నన్ను అడిగిండు దీవెన్,
ఆడేం అడగలే పూరి ఈ వారం పూరి అడిగిండు నాన్నే అడిగిండు.
నువ్వు నాతో అనలేదా రేపు పూరి కావాలని? ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి అయితే చేసింది, అమ్మాయికి చేస్తుందా చెయ్యదా ఏముంటుంది అని మీకు వీడియో చేస్తాను.
నైట్ చేస్తా బిర్యానీ. రైస్ ఉంది, Cabbage శనగపప్పు కర్రీ.
Okay, thank you.